హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా చెల్లెకైతే బియ్యం పోస్తున్నారు. ఇది తొలిసార బియ్యం అంటారు. పెళ్ళిలో పోసినవి ఓడి బియ్యం అంటారు. తర్వాత మళ్ళీ తర్వాత పదహారు పండుగ రోజు కూడా పొద్దున బియ్యం పోస్తే అబ్బాయి వాళ్ళు అయితే వెళ్తారు. నైట్ మళ్ళీ మా నైట్ ప మేము పదహారు పండుగ చేసిన తర్వాత నైట్ కూడా మళ్ళీ ఇది తొలిసార బియ్యం అంటారంట. ఈ బియ్యం పోసిన తర్వాత మళ్ళీ మా చెల్లెనైతే వాళ్ళు నైట్ వాళ్ళ ఇంటికి అయితే తీసుకొని వెళ్తారు అన్నట్టు. ఇక్కడైతే బియ్యం అయితే పోస్తున్నారు. మా దానిలో అయితే ఇలా ఉంటాయి ఫార్మాలిటీస్ అయితే. ఇక్కడైతే మా అమ్మ వాళ్ళు, మా అమ్మ నాన్న ఇట్లా అందరికైతే బొట్టు పెట్టేసి ఫస్ట్ వాళ్ళందరికైతే బట్టలు పెడతారు. మళ్ళీ అత్తమ్మకి మామయ్యకి అయితే టవల్స్, బ్లౌజ్ పీసెస్ అలా పెట్టారు. మానసకి ఉన్ను విజయ్కి అయితే ఇక్కడ బట్టలు పెట్టారు. మళ్ళీ వాళ్ళు అయితే ఆ బట్టలు చేంజ్ చేసుకొని వచ్చి ఆ వాటిపైననే బియ్యం పోస్తారు. వీళ్ళు పోసేసరికి అప్పటికే నైట్ టెన్ అట్లా ఆల్మోస్ట్ టెన్ దాటింది, ఎవ్వరు లేరు. మా పక్కన పిన్నిని రమ్మని చెప్తే ఆ పిన్ని వచ్చి పోసింది. మా అమ్మ ఉన్ను పిన్ని, మా అక్క నేనైతే పోయొద్దు, ఎందుకంటే చెల్లెకి పోయొద్దు అంట కదా, మా దాంట్లో అయితే అట్లా పోయ్యరు. ఇక సో మా అమ్మ ఉన్న ఆ పిన్నే ఫైవ్ టైమ్స్ అలా పోసారు. ఇక్కడ బట్టలు చేంజ్ చేసుకొని వచ్చిన తర్వాతనైతే వాళ్ళకైతే ఓడి బియ్యం అయితే పోసారు. మా దానిలో ఇలా అయితే ఉంటుంది. మా చెల్లిగా పోతుందన్న కొంచెం బాధ. అప్పటికే మా చెల్లి ఫేస్ చూడండి, చాలా అంటే చాలా సిక్ అయింది అసలు. ఎవ్వరికి నిద్ర లేవు. మ్యారేజ్ వన్ వీక్ బిఫోర్ నుండే ఫుల్ టెన్షన్ టెన్షన్. మా చెల్లెకైతే ఇంకా మ్యారేజ్ ముందు నుండే ఫుల్ టెన్షన్ టెన్షన్ అయింది. ఏం కాదు అంత బాగా జరుగుద్ది అని చెప్పి. ఇంకా మనం ఎంత చెప్పినా కానీ వాళ్ళకి టెన్షన్ అనేది అయితే పోదు కదా. మా అమ్మ వాళ్ళకి కూడా అసలు నిద్ర కూడా పోలే. మా అమ్మనైతే పాపం ఫుల్ పనులు, మళ్ళీ అసలు ఫుల్ టెన్షన్ టెన్షన్ అయిపోయింది. ఇక మళ్ళీ ఇక మా చెల్లి వెళ్ళేటప్పుడు కూడా నైట్ ఇక కొద్దిగా అట్లా ఏడ్చినాం. ఇక మళ్ళీ రాఖీ తర్వాత వస్తుంది అనేసరికి ఇక కొంచెం అక్క నేనైతే ఇక్కడే ఉన్నామన్నట్టు. ఇక మా చెల్లి ఒకటి లేదు కదా. ఇక మా అమ్మ వాళ్ళు అయితే ఊరికే మానస మానస అని, ఎందుకంటే ఇన్ని ఇయర్స్ మా అమ్మ వాళ్ళకి చాలా అంటే మా అక్క నేను నాకంటే ఎక్కువ మా చెల్లె ఉంది కాబట్టి చాలా అటాచ్మెంట్ ఉంటుంది కదా. ఇక వాళ్ళిద్దరు పోతూ మానస పోతుంటే ఇక ఫుల్ ఏడ్చి ఏడుపు వచ్చింది. ఎందుకంటే ఇక మేము వెళ్ళినా కూడా నెక్స్ట్ మా అమ్మ నాన్ననే ఉంటారు కదా, పాపం అనిపించింది మాకు కూడా. ఇంకా ఇక్కడ బియ్యం పోసిన తర్వాతనైతే వాళ్ళకి దేవుని దగ్గరికి తీసుకెళ్ళి దండం అయితే పెట్టించుకొని వచ్చారన్నట్టు. ఇక నైట్ అవన్నీ మళ్ళీ సదిరేసి వాళ్ళని పంపించేసేసరికి లెవెన్ దాటింది అప్పటికే, లెవెన్ లెవెన్ ఫిఫ్టీన్ అట్లా అవుతుంది. ఇంకా వాళ్ళు వెళ్ళగానే మేమైతే తినేసి పడుకున్నాము. అసలు నిద్రలు ఎవ్వరికి నిద్ర లేకుండా పోయింది అసలు మొత్తానికి. మా దానిలో అయితే ఇలా ఉంటాయి ఫార్మాలిటీస్. మీ దానిలో ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. మా అమ్మ వాళ్ళకైతే ఒడి బియ్యం పోసే వంతన లేదు, ఓన్లీ పెళ్ళిలోనే పోస్తారు. బియ్యం పోసిన తర్వాత ఇట్లా ఐదు పిరికల్లో తొమ్మిది పిరికల్లో తీసి దల్ల పోసి ఇస్తారన్నట్టు మాకు ఇలా చేస్తారు. ఫార్మాలిటీ అయితే ఇలా ఉంటుంది. మీది ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. ఇంకా మ్యారేజ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తా. Okay friends, bye. Video కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.